Welcome to Bird Media. నేను వైష్ణవి. హైదరాబాద్లో జరిగిన రామోజీ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమం ఇది రాజకీయానికి వేదిక కాకపోయినా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులైన చంద్రబాబు నాయుడు ఇంకా revanth reddy కలిసి కనిపించటమే ఇప్పుడు సామాన్యుల దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా పాల్గొనడం జరిగింది. కానీ అందరి దృష్టిని ఆకర్షించిన దృశ్యం మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల సీఎంల మధ్య కనిపించిన స్నేహపూర్వక వాతావరణమే. ఇది అధికారిక ప్రభుత్వ సమావేశం కాకపోవడంతో వారి మధ్య ఎలాంటి రాజకీయ చర్చలు జరిగాయో స్పష్టత లేకపోయినప్పటికీ ఇద్దరూ కలిసి కనిపించి నవ్వుకోవటం, పరస్పరం మాట్లాడుకోవటం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే ఈ కార్యక్రమాన్ని రామోజీ గ్రూప్ నుంచి ప్రారంభమైన ప్రతిష్టాత్మక పురస్కారం కావడంతో రాజకీయాల కన్నా రామోజీరావు సేవల గురించి మాట్లాడుకునే వాతావరణం నెలకొంది. ఇద్దరు సీఎంలు కూడా ఆ సందర్భానికి తగ్గట్టుగా వ్యవహరించటమే ఇక్కడ హైలైట్ అయింది. తమ అధికారిక బాధ్యతల కన్నా వ్యక్తిగతంగా కొన్ని విషయాలు చర్చించుకున్నట్లుగా అనిపించింది. ఏం మాట్లాడారు అనే దానికి సరైన సమాచారం బయటికి రాకపోయినప్పటికీ వారి ముఖాల్లో కనిపించిన ఉత్సాహం, ఆ స్నేహపూర్వక నడవడి అందరినీ ఆకట్టుకుంటోంది. అయితే రేవంత్ ఇటీవల జరిగిన జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ సాధించిన విజయంతో చాలా ఉత్సాహంగా ఉన్న విషయం తెలిసిందే. అయితే ఈ విషయంపై చంద్రబాబుతో చర్చించారు అనటం అయితే కొంచెం కష్టమే. కారణం ఏంటంటే ఆయన ఎన్డీఏ కూటమిలో కీలక నేతగా ఉన్నారు కాబట్టి. అంతేకాకుండా ఇద్దరు రాజకీయ వ్యూహాలను ఇలా బహిరంగంగా చర్చించే నేతలు అయితే కాదు ఖచ్చితంగా, ఈ అభిప్రాయం కూడా ఉంది. అందువల్ల వారు పంచుకున్న విషయాలు రాజకీయేతరమైనవే అన్న అభిప్రాయం కూడా ఎక్కువగా వినిపిస్తోంది. పాత జ్ఞాపకాల నుంచి ప్రారంభమైన వ్యక్తిగత విషయాల వరకు చర్చ సాగి అందులోనే నవ్వుల సందడి చోటు చేసుకుందని కూడా అనుకోవచ్చు. అయితే ఈ కార్యక్రమంలో revanth reddy వైఖరిపై కూడా చర్చ జరుగుతోంది. టీడీపీ నుంచి ఎదిగి దాని తర్వాత కాంగ్రెస్లో చేరిన రేవంత్ పార్టీ మారినప్పటికీ కూడా చంద్రబాబు లేదా టీడీపీ పైన ఎప్పుడూ కూడా కఠిన వ్యాఖ్యలు ఇప్పటి వరకు చేయలేదు. తెలంగాణ రాజకీయ సమీకరణాల్లో టీడీపీ ఓటు బ్యాంకు ప్రభావం ఎంత ముఖ్యమో ఆయనకి బాగా తెలుసు. అందుకే టీడీపీ అనుబంధం ఉన్న ఓటర్లను తన నుంచి దూరం చేయకుండా చూసుకునే రాజకీయ తెలివితేటల్ని రేవంత్ ఎప్పటికప్పుడు ప్రదర్శిస్తూనే ఉన్నారు. మరి ఈ తరహా కార్యక్రమాల్లో చంద్రబాబు వద్ద కనిపించడం కూడా అదే వ్యూహంలో భాగంగా భావిస్తున్నారు కొంతమంది. టీడీపీ అభిమానుల్లో రేవంత్కున్న ప్రత్యేకమైన గౌరవం కొనసాగాలని ఆయన అప్రమత్తంగా ఉంటారని కూడా రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. అదే సమయంలో చంద్రబాబును కనుక చూస్తే ఆయన కూడా రాష్ట్ర విభజన తర్వాత ఏర్పడిన దూరాన్ని పక్కన పెట్టి రెండు రాష్ట్రాల మధ్య మంచి సంబంధాలు కొనసాగేందుకు ఇలాంటి సందర్భాల్లో రేవంత్తో చేరటం సహజమే. మరి ఈ బంధం రెండు ప్రభుత్వాల మధ్య సహకారానికి కూడా మార్గం సుగమం చేస్తుందనే అభిప్రాయం వెలువడుతోంది. మొత్తానికి రామోజీ ఎక్సలెన్స్ అవార్డు కార్యక్రమంలో ఇద్దరు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చూపించిన ఆప్యాయత, రాజకీయ రహిత వాతావరణంలో పంచుకున్న క్షణాలు తెలుగు రాష్ట్రాల్లో కొత్త చర్చలకు దారితీశాయి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Bird Media.